రాజమండ్రి మరియు పరిసర ప్రాంత వాసులందరికీ గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు రాజమండ్రిలో జరగనై ఉన్నది. వివరములకు మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, Rajahmundry. తప్పక రండి, దైవ దీవెనలు పొందండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రాజమండ్రిలో మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, Rajahmundry.
ఈరోజు ఎన్నో శ్రమల చేత, ఎన్నో అనారోగ్య పరిస్థితుల చేత కొట్టుమిట్టాడుతూ రకరకాలైన వ్యాధులతో కుమిలిపోతూ ఉన్న బిడ్డలారా గమనించండి. మీరు యేసుప్రభు దగ్గరికి యాయిరు వచ్చినట్లుగా గనక విశ్వాసంతో యేసుప్రభు దగ్గరకు వస్తే నా దేవుడు ఈరోజే మీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ఎస్, మరణాన్నే జయించడానికి శక్తినిచ్చిన దేవుడు, మరణించిన వారిని బ్రతికించిన దేవుడు సజీవులుగా ఉన్న మీ శరీరాలను స్వస్థపరచడా? ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. అందుకు మీరు ఏం చేయాలనంటే, కలవరముతో ఉన్న యాయిరుతో ప్రభు చెప్పిన మాట ఒకటే, నమ్మిక మాత్రం ఉంచు అన్నాడు. ఈ రోజున మీతో కూడా దేవుడు అదే మాట్లాడుతున్నారు. మీరు నమ్మండి, అనుమానించవద్దు. మనుషులు చెప్పే మాటలు విని అనుమానించొద్దు. ఇప్పుడు యాయిరుతో నీ కుమార్తె చనిపోయింది, ఇక బోధకుని శ్రమ పెట్టవద్దు, నీవు రమ్మన్నప్పుడు యాయిరు రాలా, ప్రభువు దగ్గర నిలబడి ఉన్నాడు. అదే గనుక ప్రభువా నేను నీ కోసం వచ్చాను, నువ్వు రాలేదు, నా బిడ్డ చనిపోయింది, అదే ముందు వస్తే బాగుండేది కదయ్యా, కనీసం కనికరం లేనివాడివి అని అన్నాడా? అనలేదు. యాయిరు ఏం చేశాడనంటే, యేసు ప్రభు వారు చెబుతూ ఉన్నారు, యాయిరు వింటూ ఉన్నాడు. విని యేసు ప్రభు దగ్గర నిలబడి ఉండేసరికి యేసు ప్రభువే యాయిరుని వెంట పెట్టుకొని అదిగో ఆ యాయిరు ఇంటికి వచ్చాడు. చూడండి, ప్రపంచము నివ్వెరపోయే అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు చేశాడు. ఈ రోజున మీ జీవితంలో కూడా మీరు నమ్మితే దేవుడు కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. అవును, అది క్యాన్సర్ అయినా, అది టీబీ అయినా, అది హెచ్ఐవి అయినా, హెపటైటిస్ బి అయినా, అది ఏ విధమైన మరణకరమైన రోగమైనా అర్థం చేసుకోండి.
మనుషులకు అసాధ్యమే, అవును. వైద్యులకు కొన్ని అసాధ్యమే, అవును. కానీ సృష్టికి కర్త అయిన దేవునికి సమస్తము సాధ్యమే. ఇప్పుడు మీరు ఆరాధించేది సాక్షాత్తు సృష్టికి కర్త అయిన జీవము కలిగిన యేసుని. కాబట్టి విశ్వాసులారా, భక్తులారా, కుమిలిపోవద్దు, దిగులు పడవద్దు, కనులు మూయండి. యేసయ్య మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, రాజా, మీకు స్తోత్రాలు నాయన. జీవితంలో ఎన్నో కోల్పోయారు, ఇంకా ఏది కోల్పోకుండా మీ దగ్గర నిలబడి మీ మేలులతో బిడ్డలు తృప్తి చెందినట్లు, ఆరోగ్యవంతంగా, క్షేమముగా, ఎక్కువ కాలం బ్రతుకున్నట్లు సహాయం చేయండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. షాలోమ్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రాజమండ్రిలో మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లూథరన్ చర్చ్ గ్రౌండ్, జాన్పేట, రాజమండ్రి. అనంతపురంలో మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
సూర్యాపేటలో ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట.
ఖమ్మంలో ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్డి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఏప్రిల్ మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ వద్ద, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఆత్మకూరులో ఏప్రిల్ మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
నడికుడిలో ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం యెరూషలేము స్వస్థతశాల, దాచేపల్లి మండలం, వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఎదురుగా, పల్నాడు జిల్లా, నడికుడి.
ఒంగోలులో ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ. నల్గొండలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో April పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఈ సహోదరుడి పేరు పీటర్ గారు, తన భార్య జీవరత్నం గారు. ఆమెకి ఓవర్ బ్లీడింగ్ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. గర్భసంచిలో ప్రాబ్లం ఉంది. అలాంటి పరిస్థితులు, ఇంకా గొంతులో విపరీతమైన పెయిన్, ఇంకా షోల్డర్ పెయిన్తో కూడా ఆమె బాధపడుతూ ఉంటుంది. ఆ కారణాన ఏ రోజు కూడా రాత్రి ఆమెకి కంటి నిండా నిద్ర అనేదే లేదు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళిద్దరూ కూడా క్రమంగా వస్తూ ఉన్నారు. ఐదు మాసాలు అవుతూ ఉంది. ఈ స్థలానికి వచ్చి దైవజనులు Kreesthu Rayabari గారికి మా కష్టమంతా, మా బాధంతా కూడా చెప్పుకుని వారి చేత ప్రార్థన చేయించుకున్నాము. వారు తైలంతో అభిషేకించి అంజూర ఫలాన్ని ఇచ్చారు. విశ్వాసంతో తిని వెళ్ళిన తర్వాత నా భార్యకు ఉన్నటువంటి ఆ యొక్క భుజం దగ్గర, గొంతు దగ్గర ఉన్నటువంటి ఆ సమస్య, నొప్పి, బాధ ఏదైతే ఉందో అది తీసివేయబడింది. ఓవర్ బ్లీడింగ్ సమస్య కూడా తగ్గిపోయింది. నా భార్య విషయంలో దేవుడు సంపూర్ణ స్వస్థతను దయచేశాడు. మా ఇంట్లో శాంతి సమాధానాలను దేవుడు స్థాపించి ఉన్నాడని చెప్పేసి పీటర్ గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దామండి. హల్లెలూయా.